మనం నిత్యం ఇంట్లో దేవుణ్ణి పూజిస్తూ ఉంటాం. కష్టాలు, ఆర్థిక బాధలు, అనారోగ్యాలు దరిచేరకుండా ఉండాలి అంటే మనం దేవుణ్ణి పూజిస్తాం. అయితే చాలా మందికి దేవుని పూజా గదిని ఎప్పుడు శుభ్రం చేయాలి, ఎలా శుభ్రం చేయాలో తెలియదు. పూజ గదిని శుభ్రం చేసే విధి విధానాలు తెలియక దేవుని ఆగ్రహానికి లోన ఇబ్బందులు గురి అవుతూ ఉంటారు. అసలు దేవుని గది ఏ వారం శుభ్రం చేయాలి, ఎలా శుభ్రం చేయాలి, ఎలాంటి పద్ధతులు పాటిస్తే దేవుడి అనుగ్రహం మన మీద ఉంటుందన్న విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం శుభ్రంగా, చక్కగా, సానుకూలంగా ఉన్న ఉన్న ఇంటిని మాత్రమే దేవుడు సందర్శిస్తాడని చెప్పబడుతుంది. కాబట్టి ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ పూజ గదిని అలంకరించుకోవడం వలన భగవంతుడు ఇంటికి తప్పక వస్తారు. ఇంటిని శుభ్రపరచుకోవడంలో భాగంగా పూజ గదిని శుభ్రపరచడం కూడా చాలా అవసరం. కాకపోతే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. తెల్లవారితే చాలు చాలా మంది భగవంతుని పూజలు చేస్తూ ఉంటారు. భగవంతునికి భక్తి శ్రద్ధలతో నియమ నిష్ఠాలతో పూజలు చేస్తూ ఉపవాసాలు ఉంటూ భగవంతుడి యొక్క అనుగ్రహం ఎప్పుడు కలుగుతుందా అని వేచి చూస్తూ ఉంటారు. అయితే భగవంతుని యొక్క అనుగ్రహం పొందాలంటే మనం చేసే పూజకు ఫలితం ఉండాలి అంటే, మనం చేసిన పూజకు ఫలితం దక్కాలంటే పూజ మందిరం అనేది శుభ్రంగా ఉండాలి. అయితే చాలా మంది పూజా మందిరంలో అవసరమైనవి పెడుతూ ఉంటారు. అలా ఎప్పుడు కూడా పెట్టకూడదు. చాలా మందికి ఈ విషయాన్ని, పూజా మందిరాన్ని ఎన్ని రోజులు ఒకసారి శుభ్రం చేయాలో కూడా అన్న విషయం కూడా తెలియదు. దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అదేవిధంగా పూజా మందిరాన్ని ఏ విధంగా శుభ్రం చేసుకోవాలి, దేవుడి విగ్రహాలు ఏ ఏ దిక్కుల్లో ఉంచాలో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఏ పూజా మందిరం అయితే శుభ్రంగా ఉంటుందో ఆ ఇంటిలోకి దేవతలు వస్తారని చెప్పబడుతుంది. పూజ గదిని శుభ్రం చేసేందుకు ఎప్పటికప్పుడు చీపురును అసలు ఉపయోగించకూడదు. ఒక శుభ్రమైన వస్త్రం తీసుకొని పూజా మందిరాన్ని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరంలో భగవంతునికి సమర్పించిన పువ్వులను ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. వాటిలో ఒక కవర్లో పెట్టి మీరు నదీ తీరానికి వెళ్ళినప్పుడు భార్య నీళ్ళల్లో వాటిని వదిలివేయాలి, లేదా మీ దగ్గరలో ఉన్న కాలువలో అయినా పడివేయచ్చు. అది కుదరని వారు ఏదైనా పచ్చని చెట్టు మీద పూజకు ఉపయోగించిన పువ్వులను వేయాలి. మనం పూజకు ఉపయోగించిన పువ్వులను ఎప్పటికప్పుడు కూడా తొక్కకుండా చూసుకోవాలి. పూజా మందిరంలో మనం దీపారాధన చేస్తున్నప్పుడు ఆ దీపారాధన యొక్క పొగతో పూజా మందిరంలో నలుపు రంగులో ఏర్పడుతుంది. అలా నలుపు రంగులో ఏర్పడిన మసిని ముందుగా ఒక తడి వస్త్రంతో తీసుకుని శుభ్రం చేయాలి. ఆ తరువాత సబ్బుతో, నీటితోనూ కానీ సర్పం చెంబులతోనూ కానీ శుభ్రంగా పూజా మందిరాన్ని తుడిచి ఆ పూజా మందిరానికి పసుపు మరియు కుంకుమ గంధం పొట్టు పెట్టాలి.
మీ పూజా మందిరం చెక్కతో చేసిన పూజా మందిరం అయితే ఒక తడి వస్త్రం తీసుకుని శుభ్రంగా పూజా మందిరాన్ని తుడుచుకోవాలి. పూజ చేసే ప్రతి ఒక్కరూ పూజా మందిరం మధ్యలో బియ్య పిండితో ముగ్గు వేసిన దాంతో పసుపు కుంకుమ కూడా వెయ్యాలి. పూజా మందిరంలో భగవంతుడి యొక్క పటిమలు లేదా ఫోటోలు అనేవి నేరుగా క్రిందకు అసలు పెట్టకూడదు. ఒక పేపర్ మీద కానీ లేదా వస్త్రం పైన కానీ పెట్టవలను. దేవుడి పటాలను ముందుగా తడి బట్టతో తుడిచి తర్వాత పొడి క్లాత్తో తుడిచి శుభ్రంగా కలిసి ఆ తర్వాత గంధం బొట్టును పెట్టి దానిపై కుంకుమ బొట్టు పెట్టవలను. దేవుడికి ఉపయోగించిన దీపారాధన ప్రమిదలను ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. అయితే దీపారాధన ప్రమిదలు అనేవి జిడ్డుగా ఉండడం వలన వాటిని సబ్బుతో నానబెట్టిన తర్వాత ఒక స్క్రబ్బర్తో శుభ్రంగా కడగవలను. అలాగే చింతపండు గుజ్జుతో కానీ పీతాంబరి పౌడర్తో కానీ శుభ్రం చేసుకోవాలి. దీపారాధన చేసేటప్పుడు ప్రమిదలు తడిగా అస్సలు ఉండకూడదు. అవి పూర్తిగా ఆరిన తర్వాతే దీపారాధనకు ఆ ప్రమిదలు వాడాలి. దేవుడికి ఉపయోగించిన రాఖీ పాత్రలను కానీ వెండి పాత్రలను కానీ శుభ్రం చేసుకునేటప్పుడు వాటిని చింతపండు గుజ్జుతో కానీ నిమ్మకాయతో కానీ శుభ్రం చేయాలి. వెండితో చేసిన చిన్న చిన్న ప్రతిమలను ఉప్పు నిమ్మకాయతో లేదా పీతాంబరి పౌడర్తోనూ శుభ్రం చేసుకోవచ్చును. అపరిశుభ్రంగా ఉన్న వస్తువులను దేవుడు పూజా మందిరంలో ఎప్పుడు కూడా అస్సలు వాడరాదు. ఒకవేళ అలా చేస్తే ఆ పూజకు ఫలితం అనేది దక్కదు. దేవుడు పూజా మందిరాన్ని వారానికి ఒక్కసారైనా శుభ్రం చేసుకోవాలి. అయితే మంగళవారం నాడు కానీ శుక్రవారం రోజు కానీ పూజా మందిరాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు శుభ్రం చెయ్యనే కూడదు. ఒకవేళ మంగళవారం లేదా శుక్రవారం రోజులు పండుగ దినాల్లో వస్తే ముందు రోజున మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ నియమం వ్రతాలకు హోమాలకు కూడా వర్తిస్తుంది. వారంలో వచ్చే గురువారం రోజున లేదా శనివారం రోజున పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవచ్చని పండితులు చెబుతున్నారు. ఇకపోతే అమావాస్య రోజు, ఏకాదశి మరియు ద్వాదశి రోజుల్లో దేవుడు పూజా మందిరాన్ని అస్సలు శుభ్రం చేసుకోకూడదని పండితులు చెబుతున్నారు. దేవుడి పటాలు భాగ్యమేతిది మరియు గురువారం కలిసి వచ్చిన రోజున శుభ్రం చేసుకొని దేవుడికి పూజ చేస్తే ఆ భగవంతుని యొక్క అనుగ్రహం అనేది మనకు తప్పక లభిస్తుంది. ఎవరికైనా పూజా మందిరాన్ని వారానికి ఒక్కసారైనా శుభ్రం చేసుకోవడం కుదరకపోతే నెలకు ఒక్కసారైనా తప్పకుండా మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరాన్ని శుభ్రం చేసేటప్పుడు మీ ఇష్ట దైవాన్ని స్మరించుకుంటూ శుభ్రం చేస్తే చాలా మంచిది. విరిగిపోయిన దేవుని పటాలు కానీ చిరిగిపోయిన దేవుని పటాలు లేదా ప్రతిమలు పూజా మందిరంలో అస్సలు ఉంచకూడదు. ఇవి ప్రతికూల ఫలితాలను సృష్టిస్తాయి. అలాగే పూజా మందిరంలో ఎక్కువ దేవుడి పటాలను కూడా ఉంచకూడదు. ఆ దేవుడికి సంబంధించిన ప్రతిమ లేదా పటము అనేది ఒకటే ఉండాలి. మీ పూజా మందిరంలో శివలింగం కనుక ఉంటే ప్రతినిత్యం శివునికి అభిషేకం అనేది చెయ్యాలి. నీటితో అయినా సరే ప్రతిరోజు శివలింగానికి అభిషేకం చేయాలి. అలాగే శివలింగం పైన జాతర కూడా తప్పనిసరిగా ఉంచాలి. ఉగ్ర రూపంలో ఉన్న దేవుడి పటాలను లేదా ప్రతిమలు అనేది పూజా మందిరంలో అస్సలు ఉంచకూడదు. వీటి ద్వారా నకారాత్మక శక్తులు అనేది మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. దుర్గాదేవి, కాళికాదేవి, ఉగ్ర నరసింహస్వామి యొక్క ఫోటోలకు పూజా మందిరంలో అస్సలు పెట్టకూడదు. అలాగే నిల్చొని ఉన్న లక్ష్మీదేవి ఫోటోను అస్సలు పెట్టనే రాదు అనేది పూజ గదిలో అస్సలు ఉంచుకోకూడదు. నాట్యం చేసే గదిలో తప్ప నటరాజు స్వామి విగ్రహాన్ని పూజా మందిరంలో అస్సలు పెట్టకూడదు. గోవు యొక్క ప్రతిమ అనేది పూజా మందిరంలో పెట్టుకుంటే మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. పాలిచ్చే గోవు ప్రతిమను మరియు నెమలి ఆకారంలో ఉన్న పూజా మందిరంలో పెట్టుకుంటే చాలా శుభప్రదం. లక్ష్మీదేవికి ఎదురుగా ఒక రాగి పాత్రలో లేదా వెండి పాత్రలో సముద్రపు గవ్వలు, పసుపు కొమ్ములు మరియు పదకొండు రూపాయలు కాయిన్స్ను పెడితే మీకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క విగ్రహాన్ని ఎప్పుడూ కూడా గుమ్మానికి ఎదురుగా ఉంచకూడదు. అలా ఉంచటం వలన లక్ష్మీదేవి మీ ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మీ ఇంటి లోపల గుమ్మానికి ఎదురుగా లాఫింగ్ బుద్ధ పెట్టుకుంటే చాలా మంచిది. అలా ఉంచటం వలన మీ ఇంట్లో ఎప్పుడు కూడా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. పార్వతీ పరమేశ్వరుల యొక్క ఫోటోలను ఈశాన్య దిశలో ఉంచితే ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. గణేశుడి యొక్క ప్రతిమను లేదా విగ్రహాన్ని ఉత్తర దిక్కులో ఉంచటం వలన చాలా మంచిది. అదేవిధంగా ఉత్తర దిక్కులో కుబేరుని ఫోటోను ఉంచడం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి ఆర్థిక పరిస్థితుల నుండి బయటపడతారు. పూజా మందిరంలో ఎప్పుడు కూడా చిన్న చిన్న విగ్రహాలు లేదా చిన్న చిన్న పటాలను ఉంచుకోవడం చాలా ఉత్తమం. పెద్ద పెద్ద విగ్రహాలు లేదా పెద్ద పెద్ద ఫోటోలు మీ పూజా మందిరంలో ఉంచితే ప్రతిరోజు మహా నైవేద్యాన్ని సమర్పించవలసి ఉంటుంది. ఆంజనేయ స్వామి ప్రతిమను ఆగ్నేయ దిశలో పెట్టుకోవడం వల్ల దుష్ట శక్తులు బారి నుండి బయటపడవచ్చు. సాయిబాబా ప్రతిమను వాయువ్య దిశలో పెట్టడం వలన మనశ్శాంతి అనేది కలుగుతుంది. నిలుచున్న లక్ష్మీదేవి ఫోటో మీ ఇంట్లో కనుక ఉంటే ఆ ఇంట్లో లక్ష్మి ఉండదని అర్థం. ఇంట్లో పూజ మందిరాన్ని దక్షిణం వైపు ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్మించకూడదు. అలా నిర్మించడం వలన మీ ఇంట్లో ప్రతికూల ప్రభావాలు ఏర్పడతాయి. దక్షిణ దిశగా పూజా కార్యక్రమాలు అస్సలు నిర్వహించకూడదు. శివుడు వీరభద్రుడి అవతారంలో ఉన్న ఫోటో ఉంటే ఆయన ఆగ్రహాన్ని ఎవరూ ఆపలేరు. అందుకని శాంతంగా ఉన్న శివపార్వతుల విగ్రహాన్ని లేదా ఫోటోలను, ప్రతిమను మీ ఇంట్లో ఉంచుకోవడం చాలా మేలు. మీ ఇంట్లో పూజా మందిరంలో ఎల్లప్పుడూ కూడా ఈశాన్య దిశలో ఉంటే చాలా శుభప్రదం. ఇలా ఉంటే కనుక మీ ఇంట్లోకి ఎప్పుడూ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మీరు చేసే ప్రతి పూజకు ఫలితం దక్కుతుంది.